నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ పట్టణంలో గల అంబేద్కర్ విగ్రహానికి శ్రీకాంతరావు పూలమాలలు వేసి పిడిచేడు రోడ్డు నుంచి ర్యాలీగా వెళ్లి కోటమైసమ్మ దగ్గర కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. అనంతరం ఇందిరా పార్కు చౌరస్తా వద్ద ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేశారు. తదుపరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అన్నదానం నిర్వహించారు. బండారు శ్రీకాంతరావు స్వగ్రామమైన జాలిగామ గ్రామంలో యువకులు కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరుగుతుందన్నారు. పీసీసీ రాష్ట్ర కార్యదర్శి నాయని యాదగిరి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిత్యం ప్రజల కోసం పనిచేసే నాయకులు టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు అని కొనియాడారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు కార్యకర్తలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటామన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కోసం, పార్టీ బలోపేతం కోసం అందరినీ కలుపుకొని పనిచేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మండలాధ్యక్షులు మద్దూరి మల్లారెడ్డి, గజ్వేల్ పట్టణాధ్యక్షులు మొనగారి రాజు, పీసీసీ మైనారిటీ విభాగం రాష్ట్ర కార్యదర్శి ఇక్బాల్ తీగుల్, మాజీ సర్పంచ్ భాను, ములుగు మండల అధ్యక్షులు గంగిశెట్టి శ్రీనివాస్ గుప్తా, ఎస్సీసెల్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కొమ్ము విజయ్ కుమార్, జాలిగామ మాజీ సర్పంచ్ తాళ్ల ఆంజనేయులు గౌడ్, మన్నె కృపానందం, సయ్యద్ బాబా, సమీర్, సల్మాన్, రాజు, జానీ, నవీన్ గౌడ్, రాచకొండ ప్రశాంత్, కప్పా భాస్కర్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అబ్బా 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 అబ్బా. ఎవరు లేడు కదా. అదే మనరాజే కదా ఇది.
నీ అమ్మ గాడేసింది నీకు తెలియదు.
మనోడు కప్రప్రసాద్ ఇది ఆల్రెడీ.
వచ్చారు.
జరిగిన గాని గడవలేదు రేవంతన్న వంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
సార్కు సప్పట్లతో.
శ్రీకాంత్ అన్న నాయకత్వం, శ్రీకాంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీకాంత్ అన్న నాయకత్వం, శ్రీకాంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
వీడు భూమిన వానైతాడు, వీర ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే. మూడు రంగుల జెండా పట్టి సింగడు.
ఓకే, అందరికి సరిగ్గా చూడండి.
జన్మదిన వేడుకలకు వచ్చిన పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈసారి బండారు శ్రీకాంత్ అన్న, మా పెద్ద మనిషి మైనంపల్లి హనుమంతన్న ఆధ్వర్యంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి మండలం, ప్రతి విలేజ్ అన్నీ కూడా మేము ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల కైవసం చేసుకుంటామని కూడా ప్రతి కార్యకర్త, ప్రతి అందరినీ కూడా శ్రీకాంత్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యకర్తకు కూడా ఏ తక్లీఫ్ ఉన్నా వాళ్ళు ఎంబడి ఉండి ప్రతి ఒక్క విషయాన్ని మేము ఏ కార్యకర్తకు కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఓటర్ దగ్గరికి కాంగ్రెస్ బలపరిచిన ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా వాళ్ళ ముందుకు తీసుకుపోయి కొద్ది రోజుల్నే రేషన్ కార్డులు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఓటర్ దగ్గర తీసుకుపోయి మేము రేవంత్ అన్న గారి నాయకత్వంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీల లోకల్ బాడీ ఎలక్షన్లు అన్నీ కూడా కైవసం చేసుకుంటామని మీ అందరి ముందట నేను ఇది చేసుకుంటున్నాను.
గజ్వేల్ నియోజకవర్గంలో ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబో కాలంలో మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు రాబో కాలంలో మరి రేషన్ కార్డులే కానీ, పింఛన్లే కానీ, మళ్ళా రైతు భరోసా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని రేపు రాబో స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరము మరి మైనంపల్లి గారి నాయకత్వంలో, మరి స్థానికంగా మా శ్రీకాంతరావు గారి ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ పార్టీని మరి గ్రామ గ్రామాన మరి మండలాలను కూడా గెలిపించుకుంటామని తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా ప్రియతమ నాయకులు బండారు శ్రీకాంతరావు గారి జన్మదిన సందర్భంగా మరి అందరూ విచ్చేసారు. మరి కార్యకర్తలు కానీ మరి ప్రతి ఒక్కరు కూడా మన నాయకులందరూ మరి ఉత్సాహంగా మరి వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసేందుకు వారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అంటే ఫోటో కూడా.
గజ్వేల్ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఈరోజు నా జన్మదినానికి విచ్చేసినటువంటి సీనియర్ రాష్ట్ర నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మరి రాబోయే ముందు ముందు ఉన్నటువంటి స్థానిక ఎన్నికల్లో ఏకైక విజయం, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీయే గజ్వేల్ నియోజకవర్గం ఉన్న మండలాలన్నీ కైవసం చేసుకుంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రాబోయే కాలానికి గడప గడపకి కాంగ్రెస్ అనే ఒక కార్యక్రమాన్ని మహేష్ గౌడ్ గారి ఆశీర్వాదాలతో, పొన్నం ప్రభాకర్ గారి ఆశీర్వాదాలతో, దామోదర్ రాజనరసింహ గారి ఆశీర్వాదాలతో, మరి ముఖ్యంగా మా ప్రియతమ నేత, మా పెద్ద దిక్కు, మా అన్నైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి నేతృత్వంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండాని ప్రతి ఇంటిపై ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.